Hi hello welcome to G R T V health channel. శరీరాన్ని ఆరోగ్యంగా ఫిట్గా ఉంచుకోవడానికి ప్రతిరోజు క్రమం తప్పకుండా నడవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఉదయం, మధ్యాహ్నం కనీసం ఇరవై నుండి ముప్పై నిమిషాలు వాకింగ్ చేయడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మధుమేహం, కీళ్ళ నొప్పులు, గుండె సమస్యలతో సహా వివిధ వ్యాధులు, కడుపు సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. రోజు క్రమం తప్పకుండా నడవడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మీరు బేరు పాదాలతో గడ్డి మీద నడవగలిగితే ఎన్నో గొప్ప ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. డయాబెటిక్ రోగులకు కూడా పాదాలను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఈ అభ్యాసం చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. ప్రతిరోజు గడ్డిపై చెప్పులు లేకుండా నడవడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఫలితంగా గుండె ఆరోగ్యం బాగుంటుంది. ఇది కాకుండా వివిధ అవయవాలు కూడా చాలా చురుగ్గా ఉంటాయి. రోజువారీ గడ్డి మీద నడవడం సహజంగా పాదాలకు మసాజ్ అవుతుంది. ఫలితంగా అరికాల నొప్పులు చాలా వరకు తగ్గుతాయి. అంతేకాకుండా లెగ్ లిగమెంట్స్ కండరాలు బలపడతాయి. గడ్డి మీద చెప్పులు లేకుండా నడవడం మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని భావిస్తుంటారు. అయితే డయాబెటిక్ పేషెంట్లు చెప్పులు లేకుండా నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్తంలో చక్కెర ఎక్కువగా ఉండడం వల్ల గాయాలు తేలికగా మానవు. మీ పాదాలకు గాయాలు కాకుండా చూసుకోండి. ఈ రోజుల్లో నిద్రలేమి సమస్య సర్వసాధారణమైపోయింది. యువకుల నుంచి వృద్ధుల వరకు కూడా ఈ సమస్యకు గురవుతున్నారు. ప్రతిరోజు గడ్డిపై క్రమం తప్పకుండా నడవడం వల్ల ఈ సమస్య చాలా వరకు తగ్గుతుంది. రాత్రి నిద్ర బాగా పడుతుంది. ఉదయాన్నే గడ్డి మీద చెప్పులు లేకుండా నడవడం మంచి మానసిక స్థితి మెరుగుపడుతుంది. గడ్డిపై చెప్పులు లేకుండా నడవడం వల్ల మీరు ప్రకృతికి చాలా దగ్గరగా ఉన్న అనుభూతిని కలుగుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించడానికి, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. మధుమేహం ఉన్నవారికి మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఈ రోజుల నగరంలో గడ్డితో కప్పబడిన పొలాలు ఉండడం చాలా కష్టం. అయితే వీలైతే ఇంటికి కొంచెం దూరంలో ఉన్న గడ్డి మీద నడిచే అవకాశాన్ని కోల్పోకండి. అది రాకపోతే సన్నటి బూట్లు వేసుకుని మైదానంలో నడవడం అలవాటు చేసుకోండి.